భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం 2వ వార్డు శ్మశాన వాటికకు వెళ్లేందుకు నిర్మించిన ఐరన్ బ్రిడ్జి మరియు శ్మశాన వాటికను పరిశీలించిన కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు దొడ్డా డానియల్ మరియు 2వ వార్డు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్మశాన వాటిక నిర్మాణానికై గత బీఆర్ఎస్ ప్రభుత్వం 30 లక్షలు కేటాయించిందని, కానీ 10-15 లక్షల రూపాయల పనులు మాత్రమే చేసి బీఆర్ఎస్ నాయకులు చేతులు దులుపుకుంటున్నారని, ఖచ్చితంగా అధికారులు మరియు టీఆర్ఎస్ నాయకులు 30 లక్షల రూపాయలు ఖర్చు వెంటనే లెక్క తేల్చాలని వారు డిమాండ్ చేశారు. కమిషన్లకు కక్కుర్తిపడి నాసిరకం మెటీరియల్ వాడి ఈ రోజు శ్మశాన వాటికలో నిర్మించిన అన్ని నిర్మాణాలు పగుళ్లు వస్తున్నాయని, శ్మశాన వాటిక కోసం నిర్మించిన స్నానపు గదులు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయని, కొన్ని లక్షలు వెచ్చించి నిర్మించిన శ్మశాన వాటిక నిరుపయోగంగా మారిందని, ఫెన్సింగ్ బోరు వెంటనే నిర్మించాలని, వెంటనే అధికారులు స్పందించి శ్మశాన వాటికకు అన్ని సౌకర్యాలతో ప్రజలకు అందుబాటులోకి తేవాలని వారు డిమాండ్ చేశారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, భట్టి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం.
ఈరోజు ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి రెండో వార్డుని సంబంధించినటువంటి శ్మశాన వాటిక, అదేవిధంగా దానికి సంబంధించి ఎవరైనా చనిపోతే పోవడానికి బ్రిడ్జి లేక కొంతకాలంగా బాధపడుతున్నటువంటి రెండో వార్డు ప్రజల యొక్క ఇబ్బందులను గమనించి ఈరోజు శ్మశాన వాటికను, ఈ యొక్క బ్రిడ్జిని ఇల్లందు పట్టణ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులం అందరూ కూడా వచ్చి ఇక్కడ దీన్ని సందర్శించడం జరిగింది. గతంలో మంజూరైనటువంటి శ్మశాన వాటికకు సంబంధించినటువంటి డబ్బులు వాటితోటి నిర్మించాల్సినటువంటి వాటిని నిర్మించకపోగా వాటికి సంబంధించినటువంటి ఫెన్సింగ్, పోల్స్, అదేవిధంగా బోరు వీటిని వేయకుండా మరి కమిషన్లకు కక్కుర్తిపడి అధికారులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు దాన్ని స్వాహా చేసినటువంటి పరిస్థితి. మరి ఎప్పుడు చూసినా కూడా ఇల్లందు అభివృద్ధి, వార్డు అభివృద్ధి నుంచే మాట్లాడతారు, కానీ చెప్పేటి అన్ని నీతులు చొచ్చి జొమ్మరి గుడిసెలు అనే ఒక సామెత చందంగా వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు.
ఈ యొక్క బ్రిడ్జ్ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని నిర్మించాలని ప్రయత్నాలు చేసినప్పటికీ అది శాంక్షన్ కాకపోవడం, ఆ ప్రభుత్వం పోవడం, ప్రభుత్వం పోయిన తర్వాత త్వర త్వరగా నిర్మించాలా, మున్సిపాలిటీ కూడా అయిపోతుంది కాబట్టి, పాలకపక్షం అయిపోతుంది కాబట్టి దీన్ని నిర్మించాలని చెప్పి ఒక తొందర ఆత్రంతో కోరం కనకయ్య గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ యొక్క బ్రిడ్జిని నిర్మించడం జరిగింది. ఎమ్మెల్యే గారి యొక్క చొరవతో అధికారులతో మాట్లాడి, సింగరేణి సిబ్బందితో మాట్లాడి దీన్ని ఐరన్ని అక్కడి నుంచి తేవడం జరిగింది. కొంత డబ్బుల్ని మున్సిపాలిటీ ఇవ్వడం జరిగింది. దాంతో దీన్ని నిర్మించడం జరిగింది తప్ప బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ దీంట్లో చేసింది ఏం లేదు. కేవలం గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ యొక్క నిర్మాణం జరిగింది. ఇంకా కొంత పని మిగిలి ఉన్నది, దీన్ని పూర్తిగా కాలేదు. దీన్ని కూడా కాంట్రాక్టర్ ఉన్నటువంటి కాంట్రాక్టర్ కానీ కమిషనర్ కానీ తెలియజేసేది ఏంటంటే దీన్ని తొందరగా నిర్మించి ప్రజలకు అందియాలని చెప్పేసి వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు మేమే చేశాం, మేమే తెప్పించాం, దీనికి మొత్తం కర్త కర్మ క్రియ మేమే అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని ప్రజల్ని తప్పుదోవ పట్టించాలనే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా తప్పు. కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది, ఖండిస్తూ ఉంది. ఇది కేవలం ఎమ్మెల్యే గారి యొక్క చొరవతోటి, కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క వారి యొక్క దాంతో జరిగిందే తప్ప ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ వేరే నాయకత్వం కానీ బీఆర్ఎస్ వాళ్ళకి ఎలాంటి సంబంధం లేని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. గతంలో వచ్చినటువంటి వైకుంఠ ధామానికి వచ్చిన నిధులన్నింటినీ కూడా తొందరలో అవి ఏమైనాయో వాటికి సంబంధించినటువంటి నిధులు ఎంత వరకు ఉపయోగపడ్డాయి, ఉపయోగపడని నిధులు కూడా బయటికి తీయాలి. వాటిని త్వరగా చుట్టూ ఫెన్సింగ్ నిర్మించాలా. వైకుంఠ ధామాని కోసం కేటాయించినటువంటి 15 ఎకరాల్లో చాలా మటుకు కొంతమంది దోచేసుకున్నారు. వాటిని కూడా 15 ఎకరాలని కూడా వెలికి తీయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాన్ని ప్రజలకు అందుబాటులోకి వచ్చే విధంగా అన్ని విధాలుగా ప్రభుత్వం ముందుకు రావాలని, ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా దాన్ని చొరవ తీసుకొని దాన్ని ప్రజలకు అందించాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇక్కడికి వచ్చినటువంటి నాయకత్వానికి మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శాసనసభ్యులు గారికి ఈ యొక్క బ్రిడ్జిని ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తాం. ఇప్పుడు ఏదైతే వైకుంఠ ధామం కోసం కేటాయించినటువంటి 30 లక్షల్ని, ఆ 30 లక్షల వర్క్ జరిగినట్టు లేదు. కేవలం 10 లక్షలు 15 లక్షల వర్క్ జరిగినట్టుగానే ఉంది. మిగతా డబ్బులన్నీ ఏమైనాయో దాని మీద విచారణ జరిపించి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.